tholi yekadasi రోజున మహావిష్ణువుకి నైవేద్యంగా పేలాల పిండిని పెడుతూ ఉంటాం కదా. ఈ వీడియోలో పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు బియ్యంని వేసుకున్న తర్వాత వాటర్ని వేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఈ వీడియోలో ఈ పేలాల పిండిని నేను బియ్యంతో చేసి చూపిస్తున్నాను. ఈ బియ్యంతో ఈ pelala pindi చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న బియ్యంని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ మొత్తాన్ని పూర్తిగా వడేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యంని వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ మనకి బియ్యం అంతా తడిపోయి పొడపొడలాడుతూ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం నిదానంగా ఇలా కలుపుకుంటూ బియ్యం వేయించుకోవడం వల్ల ఇవి కొంచెం సేపటి తర్వాత విడివిడిగా పొడిపొడిలాడుతూ అయిపోయి మనకి బియ్యం అనేది కొంచెం ఉబ్బుతుంది, అలానే కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలా వచ్చే వరకు మనం ఈ బియ్యంని వేయించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత చూసారు కదా, మనకి బియ్యం అనేది కొంచెం ఉబ్బినట్టుగా అయింది కదా. ఈ స్టేజ్లో మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ బియ్యంని ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ బియ్యం మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జార్లోకి ఒక రెండు నుంచి మూడు వరకు యాలకుల్ని కూడా వేసుకోవాలి. ఇలా యాలక్కాయల్ని వేసుకోవడం వల్ల మనకి pelala pindi ఒక మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. దీన్ని మూతను పెట్టేసి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తటి పౌడర్లా దీన్ని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇలానే ఈ పుట్నాల పప్పుతో పాటు నచ్చిన వాళ్ళు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. అది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక కప్పు వరకు బెల్లంని వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఈ బెల్లం పౌడర్ ప్లేస్లో మీరు తెల్ల బెల్లంని కూడా తురిమి వేసుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టేసి దీన్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ pelala pindi మొత్తాన్ని బౌల్లోకి తీసుకొని మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా బియ్యంతో పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు మనం ఈ పేలాల పిండితోనే లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను. ఈ పేలాల పిండిలోకి నేతిలో వేయించుకున్న జీడిపప్పుని నెయ్యితో సహా వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాగబెట్టి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. ఈ పేలాల పిండిలోకి పాలు అనేవి ఎక్కువ పట్టవు కాబట్టి కొంచెం కొంచెం చూసి వేసుకోండి. ఇలా కొన్ని పాలను వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి.
ఈ పిండిని లడ్డూలు చుట్టుకునేలాగా తడిస్తే సరిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ పేలాల పిండి మొత్తాన్ని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేలాల పిండిని చాలామంది జొన్నలతో, మొక్కజొన్నలతో కూడా చేస్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్ని కూడా నేను పోస్ట్ చేస్తాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలానే బియ్యంతో ఇంతవరకు పేలాల పిండిని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ అవైలబుల్లో లేవు అనుకున్నప్పుడు మనం దేవుడికి ఇలా బియ్యంతో కూడా పేలాల పిండిని చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనకి ఈ పేలాల పిండి అనేది వన్ మంత్ అయినా కూడా స్టోర్ ఉంటుంది. కాకపోతే మనం ఈ లడ్డూలని పాలతో కలుపుకుంటున్నాం కాబట్టి ఇవి మనకి వన్ ఆర్ టూ డేస్ కంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ వరకు స్టోర్ ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.